Hello friends, welcome to Khadar Creations. నేను మీ ఖాదర్. సో మన యూట్యూబ్ ఛానల్ ఖాదర్ క్రియేషన్స్కి లెవెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thank you. So ఈరోజు ఈ వీడియోలో కంటెంట్ ఏంటంటే, మన యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయితే అయిపోయి ఫస్ట్ మంత్ శాలరీ అయితే వచ్చింది. సో అది ఎంత వచ్చింది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. మనకి బెంగళూరులో జాబ్ వచ్చినప్పుడు కూడా ఎంత హ్యాపీగా అయితే ఫీల్ అవ్వలేదు. సో ఎవరి కింద బెండ్ అవ్వకుండా సంపాదించిన డబ్బులు. సో ఎంత వచ్చాయో చూద్దాం. One two three
Four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen.
seventeen eighteen
లెక్కేస్తున్నాయే తుస్సు.
nine thousand అయితే వచ్చింది. సో మొత్తం అయితే nine thousand two hundred eight rupees అయితే వచ్చింది. నేను నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేయడం కోసం వాడే కొన్ని గ్యాడ్జెట్స్ అయితే మీకైతే చెప్తాను. సో ఫస్ట్ వన్ అయితే నేను వీడియోస్ అన్ని ఐఫోన్ థర్టీన్లో అయితే రికార్డ్ చేస్తాను, క్లారిటీ మాత్రం మామూలుగా రాదు. సో నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర Moza mini M X two gimbal అయితే ఉంది. సో దాన్ని అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇదైతే నాకు అరౌండ్ టెన్ థౌసండ్ అయితే పడింది. నేను కాలేజీలో ఉన్నప్పుడైతే కొనుక్కున్నాను. Two years back ten thousand అయితే ఉండింది, ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది. నెక్స్ట్ మన దగ్గర వాయిస్ ఓవర్ కోసం ఈ మ్యాక్ మైక్ అయితే ఉంది. సో ఇదైతే నాకు లెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. దీంట్లో టూ మైక్స్ అయితే ఉంటాయి, అలాగే వన్ రిసీవర్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు రిసీవర్ ఆ ఫోన్కి అయితే కనెక్ట్ చేశాను. సో నెక్స్ట్ అయితే మన దగ్గర మొబైల్ కూలర్ అయితే ఉంది. సో ఇది ఎందుకు వాడతామంటే మనం సమ్మర్ టైంలో ఎక్కువ మొబైల్ యూజ్ చేసామంటే హీట్ అయితే అవుతుంది కదా. సో ఈ కూల్ చేయడానికి ఈ కూలర్ని అయితే వాడతాము. దీన్ని ఇలా పెట్టేసి మనం పవర్ కనెక్టివిటీ ఇచ్చామంటే ఇది విత్ ఇన్ మినిట్స్లో అయితే కూల్ అయిపోతుంది. సో తర్వాత మనం మామూలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అయితే మనకి గూగుల్ నుంచి పిన్ వెరిఫికేషన్ అయితే వచ్చింది. సో దాన్ని అయితే మీకు చూపిస్తాను. సో గూగుల్ యాడ్సెన్స్ నుంచి మనకి పిన్ వెరిఫికేషన్ అయితే వచ్చింది, మీరైతే చూడొచ్చు. దీంట్లో ఫోర్ డిజిట్స్ అయితే ఉంటాయి. సో అవి కానీ ఎంటర్ చేస్తే మనకి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి యూట్యూబ్ నుంచి మనీ అయితే వస్తుంది. సో దీన్ని అయితే నేను ఇంకా ఓపెన్ అయితే చేయలేదు.
మనకి యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలంటే ఇక్కడ చూపిస్తున్న క్రైటీరియాని అయితే రీచ్ అవ్వాలి. మానిటైజేషన్ అవ్వాలంటే టూ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్, అలాగే four thousand watch hours for videos. Second thousand subscribers, hundred lakh views for shorts. అది రీచ్ అయిన తర్వాత మనకి పిన్ వెరిఫికేషన్ అని చెప్పేసి కోడ్ వస్తుంది. ఇక్కడ నేను చేసిన తప్పు మీరు ఎవరు చేయొద్దు. వెరిఫికేషన్ కి అప్లై చేసిన సిక్స్ మంత్స్ తర్వాత కూడా నాకు కోడ్ అయితే రాలేదు. నా త్రీ అటెంప్ట్స్ అయితే అయిపోయాయి. కోడ్ రాలేదని కంప్లైంట్ చేస్తే ఆన్లైన్ లో ఆప్షన్ అయితే ఇచ్చారు. పిన్ తో పని లేకుండా ఐడి ప్రూఫ్ సబ్మిట్ చేయగానే వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయి ఆ తర్వాత ఈ కార్డ్ అయితే వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఐఫోన్లో వన్ ట్వంటీ ఎయిట్ జీబీ కాబట్టి మనకి స్టోరేజ్ అయితే సరిపోదు. సో అప్పుడైతే నేను ఈ ల్యాప్టాప్ అయితే యూజ్ చేస్తాను. సో దీంట్లో వన్ టీబీ స్టోరేజ్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ ఓటీజీ కనెక్టివిటీని అయితే యూజ్ చేస్తాను. సో ఇది ఎందుకంటే మనకి ఐఫోన్లో ఫుల్ అయిపోతాయి కదా, స్టోరేజ్ ఫుల్ అయిపోయినప్పుడు మనకి ఎమర్జెన్సీగా ఈ పెన్ డ్రైవ్ అండ్ ఈ ఓటీజీ కనెక్టివిటీ ఉందంటే సో మనం తీసిన వీడియోస్ అన్నీ దీంట్లోకి అయితే పంపించేసుకోవచ్చు. అప్పుడు మనకి స్టోరేజ్ అయితే ఫ్రీ అవుతుంది. సో దాని పర్పస్కి ఇదైతే వాడతాను. అలాగే ఇన్స్టాలో చాలా మంది అయితే అడిగారు మీరు వీడియోస్ దేంట్లో ఎడిట్ చేస్తారని చెప్పేసి. నేనైతే ఇన్షాట్లో అయితే ఎడిట్ చేస్తాను. సో అదైతే ఫ్రీ వర్షన్ ఉంది, అలాగే పెయిడ్ వర్షన్ కూడా ఉంది. నేనైతే పెయిడ్ వర్షన్ అయితే తీసుకున్నాను.
సో వన్ ఇయర్కి ఫోర్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. సో పెయిడ్ వర్షన్లో ఏంటంటే మనం కలర్ గ్రేడింగ్ చేసుకోవచ్చు, అలాగే డిఫరెంట్ ఎఫెక్ట్స్ అయితే పెట్టుకోవచ్చు. అదే ఫ్రీ వర్షన్లో అవన్నీ ఉండవు. సో చాలామందికి యూట్యూబ్ చేయాలని చెప్పి చాలా ఆశగా ఉంటుంది. సో వాళ్ళైతే స్టార్ట్ చేస్తారు, కాకపోతే కంటిన్యూటీ అనేది ఉండదు. సో ఎప్పుడో ఒక వీడియో అలా పెడుతూ ఉంటారు. సో కంటిన్యూస్గా మీరు వీడియోస్ పెట్టారంటే మీకు ఖచ్చితంగా గ్రోత్ అయితే వస్తుంది. నెక్స్ట్ చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే, సో వీడియో ఎన్ని వ్యూస్ వస్తే ఎంత మనీ వస్తుందో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు,
మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన ఛానల్ ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. సబ్స్క్రైబర్స్, రెవెన్యూ ఆప్షన్ కూడా చూడొచ్చు.
ఇక్కడైతే మీకు చూపిస్తాను ఇప్పుడు. సో వీడియో ఎంత రీచ్ వెళ్తే ఎంత మనీ వస్తుందో మీకైతే చూపిస్తాను.
నా ఛానల్లో బిఎంటీసీ టూర్ ప్యాకేజ్ గురించి ఒక వీడియో అయితే పెట్టాను. దీనికి వ్యూస్ అయితే వన్ ఫార్టీ ఫైవ్ కే అయితే వచ్చాయి. దీనికి అమౌంట్ అయితే three thousand five hundred twenty eight rupees అయితే వచ్చాయి ఇప్పటి వరకు. యూట్యూబ్ వాళ్ళు ఈ వీడియోస్ కి మనీ ఎలా పే చేస్తారో ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు. ఈ వీడియోకి ఎవ్రీ వన్ కే కి ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే ఇంకొక వీడియో రెవెన్యూ అయితే మీకు చూపిస్తాను. ఇదైతే లాస్ట్ టైం కుంభమేళాకు వెళ్ళినప్పుడు సెవెన్ మినిట్స్ వీడియో అయితే పెట్టాను. దీనికి అమౌంట్ అయితే ప్రతి థౌసండ్ వ్యూస్ కి సిక్స్టీన్ రూపీస్ అయితే జనరేట్ అవుతున్నాయి. ఇప్పటి వరకు లాంగ్ వీడియోస్ కి వచ్చే మనీ అయితే చూసాం కదా, ఇప్పుడైతే షార్ట్ వీడియోస్ చూద్దాం. షార్ట్ వీడియోస్ వన్ మినిటే కదా అని తక్కువ అంచనా వేయకండి, దేని పవర్ దానికైతే ఉంటుంది. ఈ వీడియోని గమనించారంటే వ్యూస్ వచ్చేసి టూ పాయింట్ టూ మిలియన్ అయితే ఉన్నాయి. దీనికి అమౌంట్ అయితే two thousand six hundred nineteen rupees అయితే వచ్చాయి ఇప్పటి వరకు. సో షార్ట్ వీడియోస్ కి యూట్యూబ్ వాళ్ళు మనకి ఇచ్చే మనీ ఇక్కడైతే చూడండి, ఎవ్రీ థౌసండ్ వ్యూస్ కి one point two nine rupees అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఇంకో షార్ట్ వీడియో కూడా మీరు చూసుకోవచ్చు, four twenty three K views అయితే వచ్చాయి. ఎవ్రీ వన్ కే వ్యూస్ కి one point four six rupees అయితే వస్తున్నాయి. యూట్యూబ్ లో మీరు మెయిన్ గా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి చెప్తాను వినండి. ఈ ఆప్షన్ వచ్చేసి చాలా తక్కువ మంది యూట్యూబర్స్ కి తెలిసి ఉంటుంది. మనం యూట్యూబ్ లో వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు సాంగ్స్ అయితే యాడ్ చేస్తుంటాం కదా, సాంగ్ యాడ్ చేసిన వెంటనే మనకి మాక్సిమం కాపీ రైట్ అయితే పడుతుంది. సాంగ్స్ యాడ్ అవ్వాలి కానీ నాకు కాపీ రైట్ పడకూడదు అని చెప్పేసి నేను నాన్ కాపీ రైట్ మ్యూజిక్ అయితే వాడాను. అలాంటి సాంగ్స్ యూట్యూబ్ లో ఉంటాయి, కావాలంటే మీరు కూడా వాడుకోవచ్చు. కానీ డిస్క్రిప్షన్ లో వాళ్ళకి క్రెడిట్స్ అయితే ఇవ్వాలి. కానీ ఇది గుర్తుపెట్టుకోండి, మన వీడియోస్కి వచ్చే మనీ కూడా సగం వాళ్ళకైతే వెళ్ళిపోతుంది. మనం నార్మల్ మూవీ సాంగ్స్ వాడినట్లయితే మనకి ఇలా కాపీ రైట్ అయితే వస్తుంది, దానికి మనీ అయితే ఏం రావు మనకి. ఇప్పుడు చూపించిన వీడియోలో మీరు గమనించారో లేదో ఇదైతే చూడండి. ఈ కుంభమేళా వీడియోకి ఎవ్రీ వన్ కే కి సిక్స్టీన్ రూపీస్ అయితే వస్తున్నాయి కదా. సేమ్ లాంగ్ వీడియోస్ కి ఇక్కడ రెవెన్యూ అయితే చూడండి. ఈ వీడియోకి ఎవ్రీ వన్ కే కి ట్వంటీ రూపీస్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ రీజన్ ఏంటంటే ఈ వీడియో ఫుల్ డ్యూరేషన్ వచ్చేసి నైన్టీన్ మినిట్స్ అయితే ఉంది. ఈ వీడియో చూసుకుంటే ఓన్లీ సెవెన్ మినిట్స్ ఉంది కాబట్టి అలా అయితే ఇస్తున్నారు. సో ఇప్పటి వరకు మనీ ఎలా వస్తుందో చూసారు కదా. ఇప్పుడైతే మనం వీడియోస్ ని క్వాలిటీలో ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాం. యూట్యూబ్ లో అలాగే ఇన్స్టాలో మంచి క్వాలిటీలో వీడియోలు అప్లోడ్ చేయాలంటే ఈ సెట్టింగ్స్ అయితే ఆన్ చేసుకోవాలి. యూట్యూబ్ లో ఫోర్ కే క్వాలిటీ ఎలా ఎనేబుల్ చేసుకోవాలో ఇప్పుడైతే చూడండి. ప్రొఫైల్ కి వెళ్ళాక అక్కడ సెట్టింగ్స్ లో అప్లోడ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇందులో అప్లోడ్ క్వాలిటీ ఫుల్ ఉంటేనే మనకి ఫోర్ కే అయితే వీడియోస్ వెళ్తాయి. గుర్తుపెట్టుకోండి, యాప్ అప్డేట్ అయిన తర్వాత కూడా మీరు దీన్ని చెక్ చేసుకోవాలి. అలాగే ఇన్స్టాగ్రామ్ లో కూడా మీరు ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. Upload at highest quality on లో ఉండాలి. ఈ వీడియోలో మీకు చాలా డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you.